అంబేద్కర్ కోనసీమ జిల్లాలో టూరిజానికి ఎంతో అవకాశం ఉంది. కోనసీమ ఎటు చూసినా నదులతోటి, సముద్రంతో, కేరళ మాదిరిగా ఉండే కొబ్బరి చెట్లతోటి, కేరళ మాదిరిగా ఉండే అందమైనటువంటి ప్రదేశం. అటువంటి కోనసీమ జిల్లాని టూరిజంలో అభివృద్ధి చేసి జిల్లాకి, రాష్ట్రానికి ఆదాయం పెంచాలని, ప్రజలకి జీవనోపాధి కల్పించాలని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు అందరూ కూడా టూరిజాన్ని ప్రమోట్ చేస్తున్నారు. జాతీయ స్థాయిలో ఈ బీచ్ని, అంటే national women volleyball beach volleyball టోర్నమెంట్ని ఇక్కడ ప్రారంభిస్తున్నాం. ఎవ్రీ ఇయర్ గ్రామస్తులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. గ్రామస్తుల కోరిక ఒకటే, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఏటా నిర్వహించడం ద్వారాగా ఈ బీచ్ని ప్రమోట్ చేసి జాతీయ స్థాయిలో ఎక్కడ వచ్చే క్రీడాకారులు కానీ, సందర్శకులు కానీ ఈ బీచ్ అందాన్ని తిలకించి అందరికీ చెప్పి, ఎందుకంటే మానవ జీవితంలో మరి ఏదైతే సేద తీరటం కానీ, లేకుంటే ఎంటర్టైన్మెంట్ కానీ, లేకుంటే ఈ యొక్క ప్రశాంతత కానీ పొందాలంటే బీచ్ చాలా అవసరం. కాబట్టి ఈ కార్యక్రమాలకి ఈ బీచ్ని ప్రమోట్ చేయాలని అందరినీ కూడా నేను కోరుకుంటూ నేషనల్ ఉమెన్ బీచ్ వాలీబాల్ ఈవెంట్కి ఇవాళ భూమి పూజ చేసాం. భూమి పూజ చేసి ఈ కార్యక్రమాలన్నీ సర్వేయంగా జరుగుతున్నాయి. దీని కమిటీ కూడా సూరసేన యానం బీచ్ వాలీబాల్ అసోసియేషన్ కూడా ఏర్పడింది. ఆ అసోసియేషన్ అధ్యక్షుడిగా మన పలసాల పద్మనాభం గారు ఉన్నారు. రెండు వేల ఎకరాలు బ్యాక్ వాటర్ ఉన్న ఏకైక బీచ్ ఇది. ఈ బ్యాక్ వాటర్లో మనం కనుక దీన్ని తీసుకుని ఇక్కడ వాటర్ బైకులు ఈ ఇలాంటివన్నీ వేస్తే కనుక విదేశీ వాతావరణమే ఈ బీచ్కి సొంతమవుతుంది. కాబట్టి మీరు దీన్ని ప్రమోట్ చేసి కథనాలు రాసి ప్రత్యేక కథనాలు ప్రసారం చేసి ఈ బీచ్ని ప్రమోట్ చేయాలని మీ అందరినీ కోరుకుంటూ, మరి ఐదేళ్లలో ఈ బీచ్కి విదేశీయులు రప్పించే బాధ్యత సందర్శకులుగా మీరు మేము అందరూ కలిసి తీసుకోవాలని మీ అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఎస్ యానంలో సంక్రాంతి సంబరాలు. సంక్రాంతి పండుగ సందర్భంగా మన సురసేన యానం బీచ్ లో వాలీబాల్ టోర్నమెంట్ జరగనుంది. All India women beach volleyball tournament తేదీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో సాయంత్రం నాలుగు గంటల నుండి డే అండ్ నైట్ మ్యాచెస్ జరుగును. స్థలం ఎస్ యానం బీచ్, ఉప్పలగుప్తం మండలం, నియర్ అమలాపురం నందు జరుగును. ఈ బీచ్ వాలీబాల్ టోర్నమెంట్ లో గోవా, గుజరాత్, కేరళ, వెస్ట్ బెంగాల్, పాండిచ్చేరి, తమిళనాడు, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ టీమ్స్ పాల్గొంటాయి. కావున వాలీబాల్ ప్రేమికులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు Surasena Yanam beach volleyball association, S Yanam, Uppalaguptam మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్.